వేండ్ర చింతాలమ్మ కాలనీలో అన్నదాన కార్యక్రమం. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు అన్నప్రసాదం స్వీకరణ. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం వేండ్ర గ్రామం చింతాలమ్మ కాలనీలో వేంచేసియున్న శ్రీ కనకదుర్గమ్మ వారి మండపం వద్ద దసరా మహోత్సవ వేడుకలు ముగింపు సందర్భంగా గురువారం అన్నదాన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం దసరా ఉత్సవ వేడుకలకు దాతలు, భక్తులు, కాలనీ వాసులు సహాయ సహకారాలు అందిస్తారని, అందరికీ శ్రీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు.
ఎక్కడికి వెళ్ళిపోయారా? చూడు, అలా చూడు, అక్కడ మన వాళ్ళు ఉన్నారు.
అమ్మా, లైన్లో భోజనం వడ్డించుకున్న వారు ఇలా ముందుకు వచ్చినట్లయితే రైస్ చేసిన వారు దాకమారి రాంబాబు గారు, లడ్డు శివాపు గణేష్ గారు, స్టేజ్ ఏర్పాటు చేసిన వారు
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.